జై Shriram. My dear beautiful people, మీరు అందరూ బాగున్నారు, బాగుండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, because me beautiful lovely parents kids కోసం. నేను నా ఛానల్లో నా పాపులర్ వీడియో అంబలి వీడియో. నేను అంబలి వీడియో పెట్టిన తర్వాత అది ఇప్పుడు 1,43,000 మంది వ్యూస్ చూసిండ్రు. దానికి మంచి లైక్స్, కామెంట్స్, మంచి మంచి రెస్పాన్స్ వచ్చినాయి. కొందరు అమ్మలు నన్ను అడిగిండ్రు, మా పిల్లలకి అంబలి ఎలా తాగించాలి, ఎలా అలవాటు చేయాలి, ఒకసారి అది మీరు మీ పిల్లలకి ఎలా తాగిస్తున్నారు, ఒకసారి మాకు క్లియర్గా చేసి వీడియో పెట్టండి అని చెప్పేసి అడిగిండ్రు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు, ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఒకవేళ అంబలి ప్రాసెస్ ఎలా చేయాలి తెలియదు అనుకుంటే నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టిన లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తా, వీడియో కింద ఉంటాయి. ఆ లింక్స్ క్లిక్ చేసి వీడియోస్ని క్లియర్గా చూడండి. ఇప్పుడు నేను బాబుకు ఎలా తాగిపిస్తా అనేది క్లియర్గా చెప్తా. కొన్ని జీడిపప్పులని ఇట్లా నెయ్యిలో ఫ్రై చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు నేను చూపిస్తున్న అంబలి నైట్ చేసి పెట్టిన, ఇది ప్రొద్దున తాగిపిస్తున్నా అనమాట. ఎప్పుడైనా అంబలిని తయారు చేసుకున్నప్పుడు 7-8 గంటలు ఫర్మెంటేషన్ కుండలో పెట్టుకొని ఫర్మెంటేషన్ చేసుకుంటేనే చాలా మంచిది హెల్త్కి. 100% బెనిఫిట్ అనేది బాడీకి వెళ్తుంది అనమాట. అందులో మంచి బ్యాక్టీరియా క్రియేట్ అవుతుంది, బాడీకి చాలా చాలా మంచిది. ఇప్పుడు నేను కుండ అనేది ఎలా ఉంది చూసారు కదా, కుండకి అట్లా కాటన్ క్లాత్ కట్టి పెట్టాలి. ఇప్పుడు చిన్న లెమన్ అనేది పిండుకొని టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నా. మనం కరెక్ట్గా రెగ్యులర్గా తీసుకున్నంత సాల్ట్ వేయకపోయినా పర్లేదు. కొన్ని మిల్లెట్స్ తీయ తీయగా ఉంటాయి, కొన్ని వగరు చేదు పుల్లగా, ఒక్కొక్క మిల్లెట్ ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. నేను ఇప్పుడు అండుకొర్రలు టాప్ 1 మిల్లెట్ అనమాట ఇది వేస్తున్నా. ఇది కొంచెం టేస్ట్ తీయ తీయగా అనిపిస్తుంది, అందుకే లైట్గా సాల్ట్ వేసి కొంచెం లెమన్ పిండిన. ఇలా తీయ తీయగా పుల్ల పుల్లగా ఇట్లా ఉప్పు ఉప్పుగా ఉంటే ఆ పిల్లలు టేస్ట్ని అమేజింగ్గా ఫీల్ అవుతారనమాట, మంచిగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం చేసుకున్నప్పుడు అంబలి పల్చగా ఉంటుంది. ఇట్లా 8 గంటలు 7 గంటలు ఇట్లా మనం ఫర్మెంటేషన్కి సైడ్కి పెట్టేస్తే ఇలాగ చిక్కబడి మన దోశ పిండి ఇడ్లీ పిండి అయినట్టుగా మంచిగా ఇట్లా గడ్డలాగా అయిపోతుంది అనమాట. దీన్ని మనం ఇట్లా కలిపేసి మంచిగా, ఇప్పుడు నేను బాబుకు తాగిపించాలి, కొంచెం పల్చగా చేద్దామని కొన్ని వాటర్ యాడ్ చేసి కలుపుతున్నా. కలిపిన తర్వాత మళ్ళీ ఒక అరగంట లోపే మళ్ళీ ఇంత గడ్డలాగా ఉండకుండా మొత్తం పల్చగా అయిపోతుంది. దీని క్వాలిటీ అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక గ్లాస్లో తీసుకుంటున్నా, లెమన్ ఉప్పు వేసుకున్న దాంట్లో దాని నిండా వేసి ఇప్పుడు జీడిపప్పు ముక్కల్ని అందులో వేసి కలుపుతున్నా. ఇవన్నీ టేస్ట్తో పాటు ఇటు జీడిపప్పు ముక్కలు లేకపోతే పల్లీలు ఉంటాయి, పల్లీలను వేయించి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసుకుంటే పిల్లలు అస్సలు వద్దనకుండా తింటారు. తిన్న కొద్దీ ఆ పప్పులు తాకుతుంటాయి కదా, ఆ పప్పులు కమ్మ కమ్మగా వచ్చి ఆ లెమన్ ఈ సాల్ట్ మిల్లెట్స్ అనేవి కొంచెం తీయ తీయగా ఉండడం వల్ల వాళ్ళు ఒక ఏదో మంచి కొత్త డ్రింక్, ఒక జ్యూస్ లాంటి మంచి డ్రింక్ తీసుకుంటున్నట్టు ఫీల్ అయిపోయి అంబలి అనేది అట్లా ఒక మిల్లెట్ ద్వారా తింటున్నా అన్న ఫీల్ కూడా వాళ్ళకు ఉండదు. మంచిగా ఫీల్ అవుతారు, ఆస్వాదిస్తారు, ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ మీరు ఎప్పుడు చేసినా కానీ మమ్మీ నేను తాగుతా అని చెప్పేసి కూడా 1కి 2 గ్లాసులు తప్పకుండా తాగుతారు. మనం పిల్లలకి బూస్ట్లు, హార్లిక్స్లు, పాలు, బయట కూల్ డ్రింక్స్ అవి ఇవి వీటన్నిటిని పెట్టి తెలియకుండానే వాళ్ళ హెల్త్ పాడు చేస్తూ ఉంటాం. వాటి వల్ల చాలా చాలా హెల్త్ డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ చాలా హెల్త్కి మంచిది అని మాత్రమే సొసైటీకి తెలుసు, కొందరికి మాత్రం నిజాలు తెలుసు. అవి చాలా డేంజర్, చాలా అన్హెల్తీ, మంచిది కాదు. మన ఛానల్లో ఫ్యూచర్లో వీటన్నిటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీ పిల్లలు హెల్త్ బాగుండాలి, మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా మీ ఫ్యామిలీ అందరూ ఆయుర ఆరోగ్యాలతోనే హ్యాపీగా మంచిగా ఉండాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి వీడియోని. ఇప్పుడు మా బాబు ఎలా తాగుతుండంటే, ఫస్ట్ టైం బాబుకి మిల్లెట్స్ ఇచ్చినప్పుడు అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యి తాగలేదు, ఇబ్బంది పడిండు. తర్వాత నేను బాబుకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేసిన, వీడియోస్ని కూడా చూపించిన. బయట ఫుడ్ మన రైస్ కానీ ఇంట్లో కూడా కొన్ని foods, rice, sugar, salt, oil ఇవి తీసుకుంటే బాడీ లోపల ఎలాంటి చేంజెస్ జరుగుతున్నాయి, బాడీలో అన్వాంటెడ్ ఫ్యాట్ పెరిగి ఎలాంటి రోగాలు బాడీలో క్రియేట్ అవుతున్నాయి అనే విషయాలు బాబుకి క్లియర్గా అర్థమయ్యేలాగా చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసిన. అదేవిధంగా మిల్లెట్స్ తీసుకుంటే బాడీ ఎలా తయారవుతుంది, ఎలా ఉంటుంది, అది ఎంత స్ట్రాంగ్గా నువ్వు క్రియేట్ అవుతావు, నీ బాడీ, నీ బోన్స్, నీ నర్వ్స్, ప్రతి ఒక్క పార్ట్ కూడా నీ బాడీలో ఎంత స్ట్రాంగ్గా డెవలప్ అవుతుంది అని చెప్పేసి క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేసిన. కంపేర్ చేసుకుంటూ కూడా చూపించేసరికి బాబుకి క్లియర్గా అర్థమైపోయింది అది దాని డిఫరెన్స్ అనేది. వెంటనే తను తాగడం అలవాటు చేసుకున్నాడు, స్టార్ట్ చేసిండు. బాబుకి ఇంకొకటి మన మీద ట్రస్ట్ అనేది పిల్లలకి వచ్చేలాగా చేయాలి. వాళ్ళకి మనం చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా అల్లరి చేసి ఉంటాం, తప్పులు చేసి ఉంటాం, టీవీ చూసి ఉంటాం, ఫోన్లు చూసి ఉంటాం. మనకింత అప్పుడు నెట్ రాలే కానీ వచ్చుంటే మనమేం తక్కువ కాదు, మనం కూడా ఫుల్గా ఫోన్లకు అడిక్ట్ అయిపోయి అంత చూసే వాళ్ళమే. పిల్లలకి ఒక చెడ్డ అలవాటుని మరిపించాలి, వాళ్ళని ఆ చెడ్డ అలవాటుని వాళ్ళకు దూరం చేయాలి అనుకున్నప్పుడు ఒకటేసారి వచ్చి సడన్గా ఫోన్ చూస్తున్న పిల్లల్ని ఫోన్ చూడకు, ఫోన్ అడబెట్టు, గుంజుకోవడము, లాక్కోవడము, వాళ్ళని కొట్టడం, తిట్టడం, బెదిరియడం ఇలా చేసేసరికి వాళ్ళకి ఆ సిచ్యువేషన్ని తొందరగా డైజెషన్ చేసుకోవడం కష్టమవుతుంది. అప్పుడు మన మీద ఒక ట్రస్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది మెల్లమెల్లగా. వాళ్ళకి మన మీద కోపం పెరగడం కూడా స్టార్ట్ అవుతుంది. వాళ్ళ మైండ్లో నేను చెప్పిన మాట విననప్పుడు, నన్ను అర్థం చేసుకున్నప్పుడు నేను ఎందుకు వాళ్ళ మాట వినాలి అనే మైండ్ సెట్కి కూడా వాళ్ళు వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని ఫస్ట్ పిల్లలకి ఏదైనా మంచి అలవాటు చేసేటప్పుడు, చెడును దూరం చేసేటప్పుడు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది అమ్మ పిల్లల్ని కొన్ని రోజులు అబ్జర్వ్ చేయండి. వీళ్ళు ఎలాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీ పిల్లలది, షార్ట్ టెంపరా, జోవియల్గా ఉంటారా, ఏదైనా తొందరగా అర్థం చేసుకుంటారా, లేట్గా అర్థమవుతుందా, ఏ సిచ్యువేషన్కి వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పేసి వాళ్ళ కంప్లీట్ మైండ్ సెట్ని, వాళ్ళ బిహేవియర్ని అర్థం చేసుకోండి ఫస్ట్. అర్థం చేసుకున్న తర్వాత వాళ్ళ బిహేవియర్లోనే మీరు వెళ్ళండి. మీ బిహేవియర్లోకి వాళ్ళని గుంజుకురావాలని చూస్తే రాంగ్ వేలో కన్వే అవుతుంది మనం చెప్పే ప్రతి విషయం వాళ్ళకి. అందుకని వాళ్ళ దారిలోనే మనం వెళ్ళేసి వాళ్ళు వెళ్ళే రాంగ్ స్టెప్ని వాళ్ళకే అర్థమయ్యేలాగా చూపించి అప్పుడు మన సైడు రమ్మని చెప్పి మనం చూపించే దారి ఎలా ఉంది అని వాళ్ళకి చెప్తే వాళ్ళంతటా వాళ్ళు సెల్ఫ్గా రియలైజ్ అయిపోతారు. చిన్న ఏజ్ అయినా పెద్ద ఏజ్ అయినా ఏ ఏజ్ అయినా పర్లేదు, వాళ్ళంతటా వాళ్ళే సెల్ఫ్గా రియలైజ్ అయిపోతారు. ఎప్పుడైతే సెల్ఫ్ రియలైజేషన్ వాళ్ళకి వస్తుందో ఇంకా లైఫ్లో టైం మిమ్మల్ని నమ్ముతారు, ట్రస్ట్ చేస్తారు, మీరు చెప్పే ప్రతి మాట వింటారు. మీరు ఏది చెప్తే వాళ్ళు అర్థం చేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు నడుచుకుంటారు అనమాట. పిల్లల విషయంలో ఇట్లా ఇట్లా చేయడం మంచిది అనేది ఒకటి నా చిన్న సజెషన్, నేను ఫాలో అయ్యింది. నా బాబుకి షార్ట్ టెంపర్, తను బాగా చేస్తున్నావు నువ్వు గుడ్ అని వాడిని మెచ్చుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక్కసారైనా బ్యాడ్గా నువ్వు బాగా చేయట్లేదు, నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు, కోప్పడ్డా అరిచినా నెగిటివ్గా ఏదైనా ఒకటి మాట్లాడినా తట్టుకోలేడు, దాన్ని తీసుకోలేడు అనమాట. సో అప్పుడు నువ్వు గుడ్ బాయ్వి, నువ్వు చాలా స్ట్రాంగ్ నాన్న, నీ వల్ల అంతా అవుతుంది, నువ్వు వీక్ కాదు, నువ్వు అందరి పిల్లల్లాగా అల్లరి చేయవు, చెప్పిన మాట వింటావు అని చెప్పేసి చెప్పగానే అప్పుడు అబ్జర్వ్ చేసిన బాబు బిహేవియర్లో ఫేస్లో కానీ ఇమీడియట్గా చేంజెస్ వచ్చేటివి. ఇంకొకటి, మీ పిల్లల్ని డీప్గా హగ్ చేసుకోండి, కిస్ ఇవ్వండి. అది చాలా చాలా చేంజెస్ తీసుకొస్తుంది, మీ మధ్యలో బాండింగ్ ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. ఒకసారి మీ పిల్లలు ట్రై చేసి చూడండి. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే మీ బ్యూటిఫుల్ స్మైల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోకండి. లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. Love you all.